నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడు మనం నాన్ వెజ్ మటన్ వండుతున్నా. అయితే ఫస్ట్ అయితే నేను షూట్ చేయడం స్టార్ట్ చేయలే, చూపించవచ్చు కదా అని మళ్ళీ స్టార్ట్ చేసిన. అయితే ఇక్కడైతే మిరప్పొడి వేస్తున్నా. ఇక చూడండి, ఈ స్పూన్ తోటి నేను ఒకటి వేసిన. ఇది వరకు పావు కిలోకు ఒకటి వేసుకుంటే సరిపోతుందని నా ఉద్దేశం. పావు కిలోకు ఒక ఈ స్పూన్ వేసుకుంటే కరెక్ట్ ఉంటుంది. ఇక అంతే, ఎక్కువ కారం ఉండద్దు. అయితే మన మిరప్పొడి అస్సలు కారం ఉండదు, అది కూడా జ్ఞాపకం ఉంచుకొని వేయాలి. ఏదన్నా మిరప్పొడి మనం వేసేటప్పుడు నాన్ వెజ్ స్పైసీగా ఉండాలి, కాకపోతే అట్లానే కారంగా ఉంటే అస్సలు తినలేరు, అందుకని చెప్తున్నా. ఇక ఇప్పుడు నేనైతే తింటలేను, కానీ వండే విధానం బాధ్యత అన్నీ అట్లా చేయాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడైతే ఇలా మనం కలిపి ఇక చూడండి, ఇక్కడ ఒక కొలతలాగా తీసుకున్నా, ఎందుకంటే కొత్తగా చేసే వాళ్ళకు అందాజ తెలవడానికే చూపిస్తున్నా. ఇలా కొద్దిగా ఆయిల్ వేయాలి. మిరప్పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిగడ్డ, కొత్తిమీర మెంతి కూడా కొన్ని వేసిన నేను. అంటే మనకి ఇక్కడ ప్లేట్లో తీసి పెట్టిన కొన్ని ఉంటే ఇందులో వేసిన అంతే. టైం ఉంటే మనం ఇట్లా కలిపి పెట్టాలి, ఒక పావు గంట అర్ధ గంట ఇవన్నీ కట్ చేసేదాకా టైం ఉండేది ఉంటే అట్లా కూడా కలిపి పెట్టుకోవాలి. కానీ టైం లేదు ఈరోజు కాబట్టి నేను ఇప్పుడే కలుపుతున్నా. ఎక్కువసార్లు ముందుగా కలిపి పెడతా, కానీ ఈరోజు అస్సలు టైం లేదు, అందుకని ఇట్లా చేస్తున్నా. మరి చేత్తోటే కలుపుతా. ఇప్పుడు నాకు నేను చెప్పినా కదా టైం లేదని ఇట్లా చేస్తున్నా. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా ఆయిల్ వేసినాం, కలిపినాం. ఇక్కడ మిగతా ఆయిల్ వేసేస్తా. మటన్లో ఆయిల్ కరెక్ట్ ఉండాలి, లేకపోతే అస్సలు బాగుండదు. అట్లా ఇక ఇప్పుడు దీనిలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి ఇవి ఉన్నాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, అందులో కూడా కలిపినాం కాబట్టి ఇందులో వేస్తే సరిపోతుంది. ఇక చూడండి, ఉల్లిగడ్డ వేసుకుందాం ఫస్ట్. సింపుల్, అసలు చేసే పద్ధతి తెలవాలి కానీ కష్టమేం కాదు, సింపుల్. కాకపోతే ఒక్కొక్కరికి ఒక నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళకు కూడా, వాళ్ళ ఇంట్లో అందరికీ అది నచ్చిందంటే ఇక అట్లా సంతోషం. ఇగోటి చూడండి, స్పైసెస్ ఓ 5-6 లవంగాలు, 1-2 ఇలాచి. ఇలాచి కొందరికి బాగా ఫ్లేవర్ నచ్చది, అట్లాంటప్పుడు ఒకటి వేసుకున్నా పర్వాలేదు. దాల్చిన చెక్క, సాజీరా, చిన్న బగారాకు, చిన్న పువ్వు, ఎక్కువ వేయలే. అది బగారా పువ్వు, బగారా ఆకుది అసలు తెలియకుండా కొంచెమే ఇట్లా వేసిన, ఆ మాత్రం వేసుకోవచ్చు.
నేను ఎప్పుడు చేసినా బగారా అన్నంలోకి చేస్తా. ఇక ఇక్కడైతే నేను తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొత్తిమీర, మెంతి కలిపిన తర్వాత కొంచెం ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు మనం కలిపి పెట్టిన మటన్ వేసిన 5 మినిట్స్ మూత పెట్టించి సిమ్ మీద ఇప్పుడు మూత తీసి వాటర్ వేసి ఉప్పు వేసిన. వేరే వాళ్ళు వచ్చిండ్రు, అర్జెంటుగా మాట్లాడాల్సి ఉండే, అందుకే మళ్ళీ మిగతా చూపించలే. ఇక ఇప్పుడు మామిడాకులు కూడా రెండు వేసిన పోపుల్ని. ఇక ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంపల్సరీ ఉడకాలి. ఒకసారి ఫుల్ మంట పెట్టాలి. ఉడకడం స్టార్ట్ అయినాక సిమ్ మీద పెట్టి మూత పెట్టి మనం వేరే మాట్లాడినా పర్వాలేదు. హాఫ్ అన్ అవర్ తర్వాత బంద్ చేసుకుంటే సరిపోతుంది, అంతే.
ఎందుకంటే ఈ మామిడాకులు ఉన్నాయి కాబట్టి ఇక అంతే, ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఇక చూడండి, ఇవి లివర్ అంటారు కదా, ఈ పీసెస్ ఇట్లా మంచిగా కావాలంటే మనం ఫస్ట్ పోపు వేసిన తర్వాత 5 నిమిషాలు మూత పెట్టి వాటర్ వేయద్దు. వేయకపోతేనే ఇవి ఇట్లా అవుతాయి, లేకుంటే కావు. అందుకని వండే పద్ధతి ఇప్పుడు ఎట్లా వండినా కానీ ఇది తింటారు. కాకపోతే సూపర్ ఉందనుకోండి, సంతోషపడుకుంటూ తింటారు. నార్మల్గా మామూలుగా ఉందంటే ఇక ఏదో తిన్నాం కాబట్టి తింటారు. అట్లనే కొందరు మటన్ కడగకు కూడా వండుతారు. అంటే కడిగితే దీంట్లో ఉన్న బలం పోతుందని కొందరికి అట్లాంటి అభిప్రాయం ఉంటుంది, అట్లా వండుతారు. అస్సలు తినలేరు, అంత మటన్ మటన్ వస్తుంది, తినలేరు. అట్లా ఒక్కొక్కరి ఒక అభిప్రాయం ఉంటుంది. ఇక నేను వండే విధానంలో మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, పర్ఫెక్ట్ ఉంటుంది. ఎట్లా కొంచెం కూడా మటన్ వాసన రాకుండా, అట్లనే నీసు వాసన రాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక అట్లా పోపేసాక కడిగి చూపించిన కదా. ఇక తర్వాత ఏం లేదు, కొత్తిమీర మెంతి అవన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపిన మటన్ అందులో వేసిన. సింపుల్ ప్రాసెసే, కానీ ఒక పద్ధతి ఎంచుకుంటే అదే పద్ధతిలో చేస్తే బాగుంటుంది. స్పైసెస్ వేసినాం కాబట్టి అవన్నీ కూడా మసులుతూ ఉంటాయి కదా హాఫ్ అన్ అవర్, దాని సారం అంతా కర్రీకి దిగుతుంది, సూపర్ ఉంటుంది. ఇలా ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ ఏది వేయద్దు, ఈజీగా అరుగుతుంది. మళ్ళీ నాన్ వెజ్ తిన్నప్పుడు గుండెల్లో మంట చూడు, అరగలేదని స్ప్రైటు, థమ్స్అప్ ఇట్లాంటివి తాగుతారు చాలామంది, లేకుంటే వాకింగ్ చేస్తూ ఉంటారు. అట్లాంటివి అసలు ఎవి కూడా కావు మీకు. మంచిగా కడుపు నిండా తిన్నా కానీ ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. ఇక ఈ మెథడ్ ఫాలో అయ్యి చేసుకొని చూడండి. మరి కరెక్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత బంద్ చేసుకోవాలి. ఇగో ఇక్కడ చూడండి, నేను ఒకసారి ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, వాటర్ వేసిన తర్వాత ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం స్టవ్ తక్కువ చేసి పెట్టాలి, అంతే. ఈ గిన్నె బాగా మందం ఉంది కాబట్టి మంచిగా ఉడుకుతూ ఉంటుంది. అట్లా కొన్ని కొన్ని పద్ధతులు మనం చేసిన తర్వాత వేరే వాళ్ళకి చెప్తాం కదా, అట్లనే నేను చాలా సంవత్సరాల నుంచి నాన్ వెజ్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నా. మీకు నచ్చితే ఫాలో అయ్యి వండుకొని చూడండి. అసలు ఏ మాత్రం కూడా వంక పెట్టే ఛాన్సే ఉండదు, అంత సూపర్ పర్ఫెక్ట్ ఉంటుంది.